యేసుక్రీస్తు చెప్పాడు బైబిల్లో, ఒక మనిషి మహాత్ముడు అవ్వాలంటే, ఒక మనిషి మహర్షి అవ్వాలంటే, ఒక మనిషి మహాయోగి అవ్వాలంటే, ఒక మనిషి అవతార పురుషుడు అవ్వాలంటే ఎన్నో అవమానాలు భరిస్తేనే కానీ అవ్వలేడని రాశాడు. ఇది బైబిల్లో ఉంది వాక్యం. ఇప్పుడు రాయిని గుళ్ళో పూజిస్తున్నాం, అది రాయే. మనం రాయిని గుళ్ళో పెట్టుకుని పూజిస్తున్నాం. ఆ రాయి ఎన్నో దెబ్బలు తిన్నాకే ఆ శివలింగం కింద తయారైంది. అప్పుడు దానికి అభిషేకాలు. ఆ రాయిని ఎన్నో దెబ్బలు కొడతారు, దెబ్బలు కొట్టి దాన్ని రాయి కింద చేసి అక్కడ ప్రతిష్ఠ. అప్పుడు అది అప్పుడే కదా అభిషేకాలు, దానికి అప్పుడే పూజ చేస్తాం మనం. అలాగే ఒకడు ఎన్నో అవమానాలు భరించకుండా వాడు మహాత్ముడు అవ్వలేడు, వాడు అవతార పురుషుడు అవ్వలేడు అని చెప్పాడు. ఎవరు? యేసు చెప్పాడు, బైబిల్లో ఉంది. అది bear insult, bear injury, that is also part of sadhana. That is also part of sadhana. Rama రాముణ్ణి అవమానపరుస్తూ ఆ రావణాసురుడు అనేక మాటలు మాట్లాడేవాడు సీతమ్మ దగ్గర. రాముణ్ణి అవమానపరుస్తూ ఎవరిని? రావణాసురుడు అనేక మాటలు పలికేవాడు. ఆవిడికి తెలుసు కదా లోపల రాముడు ఎటువంటి వాడు, రావణాసురుడు ఎటువంటి వాడో తెలుసు కదా. తెలుసు. ఆవిడ ఏమను సమాధానం చెప్పింది కానీ ప్రశాంతంగా ఉండదు. రిప్లై చెప్పింది కానీ ప్రశాంతం. ఏం చేతంటే రాముడి బలం తెలుసు, రాము రావణాసురుడి బలం తెలుసు, రాముడి బలం తెలుసు.